హలో ఆల్, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు పచ్చి రొయ్యలు శనగపప్పు కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఓకే, ముందుగా మనము పచ్చి రొయ్యల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. మొత్తం వాష్ చేసుకొని మనం స్టవ్ మీద కాస్త పసుపు వేసుకొని నీళ్ళు ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి. ఇదేంటంటే మనము ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి అండి అది. ఓకే, దాన్ని పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర కూడా ఉంది, కారము, పసుపు, కొంచెం గరం మసాలా. ఓకే, ఇది పచ్చెనపప్పు, ఇది ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను. ఎందుకంటే నా దగ్గర టైం లేదు నేను నానబెట్టుకొని వేసుకోవడానికి, అందుకే కొంచెం లైట్గా ఉడకబెట్టుకున్నాను. ఇలా స్టవ్ మీద నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అలాగే ఆయిల్ వేసుకోవాలండి కాస్త తగినంత. అంటే పచ్చి రొయ్యలు కదండి, నీసు కూరలకి ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి, ఈ మూడు కూడా వేసేసి ఆ పేస్ట్ని మనము కాస్త ఆ నూనెలో మగ్గనియ్యాలి. తర్వాత మనము ఈ పచ్చి రొయ్యలు ఉన్నాయి కదండి, ఈ పచ్చి రొయ్యలు కూడా వేసేసుకున్నాము, కారం కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను, అలాగే పసుపు కూడా వేసేసుకున్నానండి. ఇలా మనం తిప్పుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నానండి, అలాగే పచ్చెనపప్పు కూడా వేసేసుకుంటున్నానండి. అన్నీ కలుపుకోవాలి. మీకు ఒకటి అంటే ఉడికిపోయిన తర్వాత మనం కొంచెం గట్టి పడుతుంది కదా, కాస్త వాటర్ పోసుకోవాలి తగినంత. ఓకే, ఎక్కువ అక్కర్లేదు. ఓకేనా, కాసేపు మూత పెట్టుకొని ఉంచేసుకుంటే మగ్గిపోతుంది, రెడీ అయిపోతుంది. కాస్త సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. కొబ్బరి కూడా మనము కొంచెం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. నేను కొబ్బరి కూడా ఇందాక మిక్సీ జార్లో వేసేసాను, చెప్పడం మర్చిపోయాను, క్లిప్పింగ్ లేదు. ఓకేనా, ఇప్పుడు నేను లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. ఏదైతే మసాలా మనం పేస్ట్ చేసుకున్నామో అది మాత్రం ఎప్పుడు నూనెలో ఆ నూనె తేలే వరకు దాన్ని వేయించుకున్న తర్వాతే పచ్చి రొయ్యలు వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని ఇలా దించేసుకోవడమే. గుమగుమలాడిపోతుందండి కర్రీ అయితే, డెలిషియస్గా ఉంటుంది పచ్చి రొయ్యల curry. Okay, please subscribe. Thanks for watching.